నంద్యాల వంద సంవత్సరాలు కలిగిన తహసీల్దార్ కార్యాలయాన్ని జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆకస్మిక తనిఖీ చేశారు. తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులు భద్రపరిచిన రూమ్లను పరిశీలించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం బ్రిటిష్ కాలం నాటి కార్యాలయాన్ని త్వరలో మరమ్మతులు చేసి అందంగా తీర్చిదిద్దడం జరుగుతుందని, ప్రజలు తహసీల్దార్ కార్యాలయానికి వచ్చిన వారు ఎవరు కూడా ఇబ్బందులు పడకూడదని అన్ని వసతులు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా తహసీల్దార్ కార్యాలయం ఆవరణంలో ప్రభుత్వ కార్యాలయాలు ఉండడంతో పాటు వచ్చిన వారికి సౌకర్యాలు లేకపోవడంతో అధికారంతో చర్చించారు. అక్కడ మరుగుదొడ్లు ఏర్పాటు చేయాలని, తహసీల్దార్ భవనం అభివృద్ధికి కృషి చేస్తామని అక్కడే ఉన్న ప్రజలను సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఏ సమస్య వచ్చినా నేరుగా కలెక్టర్ కార్యాలయం కానీ ఉన్నత అధికారులు కానీ కలవాలని, మీ సమస్యకు పరిష్కార మార్గం జిల్లా కలెక్టర్ రాజకుమారి తెలిపారు.
పద్ధతిలో ఆఫీస్ ఇది.
ఇదంతా రెనోవేషన్ చేయించుకున్నాం.
ఓకే, వీసీ ఇక్కడి నుంచి అటెండ్ అవుతారేమో. ఓ, గ్రీవెన్స్ ఇక్కడి నుంచి మీరు అటెండ్ అవుతారు, అక్కడి నుంచి అవ్వదు. అటువైపు రికార్డ్ రూమ్ ఉందా? రికార్డ్ రూమ్ బయట. ఇది ఆఫీస్. అమ్మా, ఇంకా మంచిగా చేయొచ్చు, ఎందుకంటే ఇది ఎన్ని సంవత్సరాలు అయింది బిల్డింగ్? హండ్రెడ్ ఇయర్స్ పైన. హెరిటేజ్ బిల్డింగ్ కింద చాలా మంచిగా చూపించచ్చు, చేయాలి. రూఫ్ లీకేజ్ ఏం లేదు కదా?
చేయించారు.
మీ రికార్డ్ రూమ్ ఎక్కడ? అల్మరాసా? అల్మరాస్ ఉన్నది రికార్డ్ రూమ్. వచ్చిన వాళ్ళు అమ్మ, ఇంకా పబ్లిక్ అరేంజ్మెంట్ ఉండాలి. ఏదన్నా కూడా పార్కింగ్ సెపరేట్గా ఇవ్వాలి, సీటింగ్ అరేంజ్మెంట్ లేదు, డ్రింకింగ్ వాటర్ లేదు, అక్కడ కూడా టాయిలెట్స్ లేవా? వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ కోసం వచ్చిన ఎవ్వరికీ లేవు బయట. బయట ఎక్కడ లేవు. బయట ఎక్కడ లేవు. నేను ఇలాగే ఒకసారి ఇన్స్పెక్షన్ చేస్తాను. పద్దెనిమిది మీటింగ్లో పద్దెనిమిది సెపరేషన్, ఒక్క సెపరేషన్ ఫిఫ్టీ థౌసండ్ వేసుకుని నైన్ ల్యాక్స్ మెన్కి ఉమెన్కి టాయిలెట్స్ కట్టించారు అసోసియేషన్, సబ్ రిజిస్టర్ అసోసియేషన్.
అలా చేంజ్ చేస్తే అయిపోతుంది. క్యాంపస్ మొత్తం కంప్లీట్ అవుతుంది. చాలా బాగుంది. మెయింటెనెన్స్ చేసాము, వన్ రూపీ పెట్టాము, ఎందుకంటే అంత ఖర్చు పెట్టాము అని చెప్పి వన్ రూపీ పెట్టాము. వన్ రూపీ పెట్టి చాలా నీట్గా పెట్టారు వాళ్ళు. యూటిలైజ్ చేసుకోవడానికి కూడా ఇబ్బంది ఉండదు ఇంతమంది, ఎందుకంటే రిజిస్ట్రేషన్ గంటల తరబడి వెయిట్ చేస్తారు. మంచి ముహూర్తం ఉందంటే ఇంకా ఆ రోజు కంటిన్యూస్గా ఉంటుంది. సమ్ ఇనిషియేషన్ తీసుకుంటామమ్మా, త్వరలో చేద్దాం.
ప్లేస్ కూడా చాలా ఉంది మేడం.
అందుకని
చాలా
అది తాలూకా ముందర ఉండేది. ఇది టూ టౌన్ మేడం.
అన్ని government offices
Sub jail madam,
చాలా ఉన్నాయి మేడం, సబ్ జైలు కూడా ఉంది.
premises total madam. Sub jail, sub register office, tahsildar, treasury office.
చేపిస్తాం Toilet.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyala News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.